ఆరాధ్య ఆరాధ్యదేవం రాజకీయ ధరంధుడు విశ్వవిఖ్యాత నటసారోబమ్మ నందమూరి తారక రామారావు తనయుడు మన నందమూరి బాలకృష్ణ గారు ఈ రోజుకి యాభై యాభై ఏళ్ళు పూర్తిగా అయినది ఎన్నో ఎన్నో విజయాలు సాధించారు తండ్రి బాటలోనే మన నందమూరి బాలకృష్ణ గారు తండ్రి బాటలోనే కొనసాగాలని ప్రతి ఒక్క కార్యక్రమంలో ముందడుగు వేసి చురుగ్గా పాల్గొంటున్నారు అదే కాక ఆరోగ్యం కోసం ప్రతి ప్రజలకు కూడా పేద ప్రజలకు కూడా ముందు క్యాన్సర్ హాస్పిటల్ ఏమైనా అయితే ఏమి మళ్ళా ఇంకోటి హిందూపురంలో కూడా హాస్పిటల్ కూడా ఓపెన్ చేస్తారని చెప్పినారు అది కూడా త్వరలో అవుతుంది దీంట్లో నందమూరి బాలకృష్ణ సందర్భంగా ఈ కార్యక్రమం చేస్తున్నాము మా అందరికీ నమస్కారము నందమూరి బాలకృష్ణ గారు యాభై సంవత్సరాల సినీ ప్రస్థానంలో ఎన్నో అపరూపమైనటువంటి విషయాలను అందుకున్నారు ఎన్నో తెలుగు ఇండస్ట్రీ రికార్డులు బద్దలు కొట్టినటువంటి చరిత్ర మన నందమూరి బాలకృష్ణ గారికి అంత గొప్ప మహానటుడికి మేము యాభై సంవత్సరాల సెలబ్రేషన్ కార్యక్రమము ఇక్కడ కదిరిలో నా ఎన్టీఆర్ సర్కిల్లో అందరి సమక్షంలో మేము జరుపుకోవడం చాలా ఆనందంగా ఉండాలి செய்தியாளர்களிடம் பேசிய அவர் இந்த திட்டத்தின் கீழ் பதினான்கு ஆயிரத்து ஐந்து நூறு கோடி ரூபாய் செலவில் திட்டமிடப்பட்டுள்ளதாக கூறினார்